ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మేము డబ్బు సంపాదిస్తున్నామండి, కానీ డబ్బు నిలబడటం లేదు, అలాగే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఏదైనా ఒక తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందుల్ని మనం ఎలా బయటపడాలో మార్గం తెలుస్తుంది. అలాగే మీ అంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక అద్భుతమైన మార్గాలు కనిపిస్తాయి. అలాగే మీ కోరికలు కూడా నెరవేరుతాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా దూరం అవుతాయి. మీరు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నా, ఎంత సంపాదించిన చేతిలో ధనం కనిపించకపోయినా ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఖర్చులు అధికంగా అయిపోతూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. ధన సమస్యల నుండి బయటపడడానికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సినవి ఏదైనా నోటు, ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ ఏదైనా నోటు కావాలి. అలా ఒక నలభై ఒక్క నోట్లు కావాలి. అంటే మీరు ఐదు రూపాయలు తీసుకున్నారనుకోండి, ఇలాంటివి నలభై ఒకటి కావాలి. పది రూపాయలు తీసుకున్నా మీ ఓపికని బట్టి. ఈ ఉపాయాన్ని అంటే ఈ ఈ ఉపాయానికి ఓన్లీ నోట్లు మాత్రమే వాడాలి. కాయిన్స్ అంటే రూపాయి కాయిన్, ఐదు రూపాయలు కాయిన్ అలాంటివి వాడకూడదు. ఈ ఉపాయాన్ని మన ఇంట్లో చేసుకోవాలి. మన ఇంట్లో ఇలా వెంకటేశ్వర పటం ఉన్న, లక్ష్మీనారాయణ పటం ఉన్న ఈ ఉపాయాన్ని ఆ పటం ముందు చేసుకోవాలి. ఇది ఏ రోజునైనా మొదలు పెట్టవచ్చు. మీరు మొదలుపెట్టే ముందు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే పటం ముందు చేస్తారో నలభై ఒక్క రోజులు ఆ పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. Number one point. ప్రతిరోజు కూడా కుటుంబ సభ్యులు ఎవరైతే చేస్తారో వారు కంటిన్యూగా నలభై ఒక్క రోజులు ఈ ఉపాయాన్ని చేయాలి. ఈ ఉపాయాన్ని మధ్యలో అంటే ఆడవారికి నెలసరి వస్తే ఆ ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత చేసుకోవచ్చు. మగవారు చేస్తే మాత్రం కంటిన్యూ చేయాలి. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఈ చేస్తూ చేస్తూ ఉండంగా ఈ ఉపాయం కనుక మధ్యలో ఆగితే మళ్ళీ మొదటి నుంచి చేసుకోవాలి. ఈ ఉపాయానికి తిథితో కానీ వారంతో కానీ పని లేదు, ఏ రోజు నుంచైనా స్టార్ట్ చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను మీకు నేను. ఇలా వెంకటేశ్వర పటం కానీ లక్ష్మీనారాయణ పటం ముందు ఈ ఉపాయం చేసుకోవచ్చు. మీరు ఇలా ఒక నలభై ఒక్క ఐదు రూపాయల నోట్లు కానీ పది రూపాయల నోట్లు కానీ ఇంకా రెండు రూపాయలైనా ఒక రూపాయి అయినా ఏదైనా తీసుకోవచ్చు. నోటు మాత్రమే తీసుకోవాలి. అలాగే ఈ ఉపాయానికి ఎర్రటి దారం కావాలి, ఇలాంటి దారం.
దేవుడి ముందు మీరు మొదలుపెట్టినప్పుడు ఇది ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చేసుకోవచ్చు. ఒక పూట మాత్రమే చేయాలి, రెండు పూటలు కాదు. ఇలా ఐదు రూపాయల నోటు తీసుకోండి, లేదా పది రూపాయలు తీసుకోండి. తీసుకొని ఈ నోటుకి మీరు స్వామివారికి ఆవు నేతితో దీపం వెలిగించాలి. రెండు ఒత్తులు వేసి ఆవు నేతితో దీపం వెలిగించాలి. వెలిగించి మనసులో మీరు చెప్పుకోవాలి ఏమనంటే, నాకు సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు అంటే అన్ని రకాల సమస్యల మీద, అటు ఇంటి సమస్య కావచ్చు, లోన్లు కావచ్చు, అప్పుల సమస్య కావచ్చు, ఏ సమస్య మీదైనా సరే మనసులో అనుకుని దీపానికి నమస్కారం చేసుకొని మీరు ఇంత నైవేద్యం మీకు ఓపికని బట్టి మీరు బెల్లం కానీ ప్రతిరోజు నైవేద్యం పెట్టాలి, అరటిపండు కానీ నైవేద్యం పెట్టవచ్చు, మొదటి రోజున కొబ్బరికాయ కొట్టవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నలభై ఒక్క రోజులు మాత్రం కంటిన్యూ చేయాలి. ఆడవారు ఆ ఐదు రోజులు ఆపి తర్వాత కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా నోటు తీసుకొని ఈ నోటుకి మీరు ఇలాంటి దారం తీసుకోవాలి. ఇలాంటి దారం దొరుకుతుంది, ఇరవై రూపాయలు ఉంటుంది బండిలు. ఇలా నోటు తీసుకోవాలి. ఫస్ట్ నలభై ఒక్క నోట్లు పక్కన పెట్టుకోండి. ఈ దారాన్ని మీరు చక్కగా ఈ నోటుకి ఏడు సార్లు చుట్టాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇలా ఏడు చుట్లు చుట్టిన తర్వాత ఈ దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడికి నేను కట్ చేయడం లేదు, చూపించడానికి చూపిస్తున్నాను. ఇలా మీరు ప్రతిరోజు ఒక నోటుకి ఇలా దారం కట్టాలి. కట్టి మీ దేవుడి పటం ముందు కానీ సపరేట్గా వెనక భాగంలో కానీ ఈ నోట్ని పెట్టండి. ఇలా రోజుకొక నోటు ప్రతిరోజు స్నానం చేసి దీపారాధన చేసి ఇలా నోటు పెట్టుకొని మీ మనసులో కోరిక చెప్తూ ఉండండి. ఈ విధంగా నలభై ఒక్క రోజు కంప్లీట్ చేసుకోవాలి. మీరు మొదటి రోజున ఏదైతే ఐదు రూపాయల నోటు తీసుకున్నారో రెండో రోజున కూడా ఐదు రూపాయల నోటే తీసుకోవాలి. నలభై ఒక్క రోజులు కూడా ఐదు రూపాయల నోట్లు తీసుకోవాలి. ఈ నలభై ఒక్క రోజులు ఇలా మనం దారం చుట్టాము, ఇలా కట్టండి. దారం చుట్టిన తర్వాత ఇలా కట్టండి, ఇలా కట్టండి. ఈ ఐదు రూపాయల నోటుకి ఇవి ఇలా ఒక నోటు అయిపోయింది, ఇది రెండో నోటు అనుకోండి. ఇలా మొత్తం చక్కగా ఇలా కట్టేసి మీరు స్వామివారి వెనకాల కానీ ముందు కానీ పెట్టుకోండి, వెనక కానీ ముందు కానీ. నలభై ఒక్క రోజులు అయిన తర్వాత ఈ నోట్లు తీసుకొని మీ దగ్గరలో ఉన్న విష్ణాలయానికి వెళ్ళండి. విష్ణాలయం కానీ కృష్ణాలయానికి కానీ వెళ్ళండి. మా దగ్గరలో ఎలాంటి ఆలయాలు లేవండి, వేరే ఆలయాలు ఉన్నట్టు ఈ ఉపాయం చేయమాకండి. విష్ణాలయం కానీ లేదా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినా, కృష్ణుడి గుడి అయినా, వేణుగోపాల స్వామి గుడి అయినా, అంటే విష్ణుమూర్తి అవతారం ఉన్న గుడికి వెళ్ళండి. అక్కడ పూజారి గారికి నలభై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత నలభై రెండో రోజున ఈ ఐదు రూపాయల నోట్లు ఇలాగ దారంతో పూజారి గారికి ఇవ్వండి, ఆయనకి దానంగా ఇవ్వండి. ఇలా ఇస్తే ఏం జరుగుద్దంటే, మీరు ఈ నలభై ఒక్క రోజులు చేసిన కోరిక స్వామివారికి నివేదన రూపంలో చేరుతుంది. అలాగే బ్రాహ్మణుడికి ఇవ్వడం వల్ల మీకు ఆర్థిక ఏదైతే ఆశీర్వాద బలం కలుగుతుంది. ఇప్పుడు దాకా ఉన్న సమస్యలు ఏదైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా దూరం అయిపోతాయి. మీ ఇంట్లో ధనం నిలబడటం స్టార్ట్ అవుతుంది. అలాగే మీరు ఎప్పుడూ గుర్తుంచుకోండి, ధన సమస్యలు బాగా ఎక్కువైపోయాయి. ఏమి బీరువాలో పెడుతున్నామండి, డబ్బులు నిలబడటం లేదు. బాగా గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేస్తూ మీరు ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే మీ ఇంట్లో మీ బీరువాలో మీ బీరువాలో బాగా గుర్తుంచుకోండి, సుగంధ ద్రవ్యాలు అంటే పచ్చకర్పూరం కొంచెం, అలాగే యాలకులు, లవంగ, అలాగే ఈ మూడుతో అంటే లవంగ యాలకులతో పాటు రెండు లక్ష్మీ గవ్వలు, అలాగే రెండు మామూలుగా గోమతి చక్రాలు రెండు, ఇవన్నీ కూడా చక్కగా ఒక డబ్బాలో కానీ, అంటే ఒక మామూలుగా ప్లాస్టిక్ డబ్బాలో కానీ, లేదంటే ఒక జిప్ కవర్లో కానీ వేసి మీ బీరువాలో పెట్టండి, లాకర్లో పెట్టండి. కవర్లో వేసి అంటే చక్కగా డబ్బుల దగ్గర ఎక్కడ డబ్బులు పెట్టుకుంటే అక్కడ పెట్టండి. సుగంధ ద్రవ్యాలు పెట్టడం వల్ల ఇంకా మీరు ఇంకా ఓపుకుంటే సుగంధ ద్రవ్య పదార్థాల్లో కస్తూరి లాంటిది కూడా దొరుకుతుంది. అంటే ఒరిజినల్ దొరికితే కస్ ఒకవేళ కస్తూరి దొరకకపోయినా కస్తూరి సెంటు దొరుకుతుంది. అదైనా సరే మీ డబ్బులు పెట్టుకునే దగ్గర పెట్టండి. ఎందుకంటే సుగంధ పరిమళాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటుందని అర్థం, అమ్మవారిని ఆకర్షిస్తాయి. ఇలా మీరు చేయటం వల్ల మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే మీరు ఈ ఉపాయం చేసిన తర్వాత, ఇది ఒక నలభై ఒక్క రోజులు చేశారు, తర్వాత దీన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలా అని మీరు అడగచ్చు. ఈ ఉపాయానికి ఆటంకం వచ్చిందా మధ్యలో? ఆడవారికి ఐదు రోజులు మాత్రమే ఆటంకం వస్తే పర్వాలేదు. వేరే విషయం ద్వారా ఒకవేళ మాకు అవ్వలేదు, చేయలేకపోయామని దీన్ని వదిలేస్తే మళ్ళీ మొదటి నుండి చేయాలి. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నదే, కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నలభై ఒక్క రోజులు చేయాలి. ఒకవేళ అనుకోకుండా మా కుటుంబ సభ్యుల్లో నేను చేస్తున్నానండి, నేను చేస్తున్నాను, ఈరోజు నాకు వీలవ్వలేదు, మా భార్య చేయవచ్చా? చేయకూడదు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఇంట్లో సభ్యులు ఒక్కరు చేయాలి, పిల్లలైనా సరే ఇంట్లో ఉన్నవారు ఎవరైనా ఒక్కరు చేయాలి. అలా కాకుండా సబ్స్టిట్యూట్గా ఆలోచించేస్తే కుదరదు. ఆవు నెయ్యితో మాత్రమే దీపం పెట్టాలి. అలాగే మీరు ఇంట్లో స్టీల్వి కాకుండా వెండివి కానీ లేదంటే పంచలోహం కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయండి. నైవేద్యం కొంచెం బెల్లం పెట్టండి, ఊపుకుంటే ఇంకేదైనా పెట్టవచ్చు, స్వీట్స్ కానీ పెట్టవచ్చు. ఈ విధంగా మీరు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది పూజారి గారికి ఇచ్చినప్పుడు మనసులో మీరు ఏదైతే కోరిక చెప్పుకుంటున్నారో ఆర్థిక ఇబ్బందుల నుంచి నాకు మంచి అవకాశాలు, అంటే ఆర్థిక ఇబ్బంది తొలగిపోయి మంచి అవకాశం రావాలని మీరు పూజారి గారి కాళ్ళకి నమస్కారం చేసుకోండి, ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయటం వల్ల అద్భుతంగా మీకు ధనం అనేది నిలబడుతుంది, ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. అలాగే మీ కుటుంబం లక్ష్మీ కారకమైన పనులతో, అంటే లక్ష్మీదేవి మీకు అన్ని విధాల అన్ని రకాల పనుల ద్వారా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరుగుతుంది. ఓకే మిత్రులారా, ఇలాంటి ఉపాయాలు విశ్వాసంతో చేయండి, నమ్మకంతో చేయండి. ఇంకోటి ఏంటంటే అవకాశం ఉంటేనే చేయండి. చాలా ఉపాయాలు నేను వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మీరు ఏ ఉపాయాన్నైనా సరే మీరు చేయగలుగుతారనుకున్నప్పుడు మాత్రమే చేయండి. అంతేకాని ఏదో చెప్పారు కదా చేశాం కదా అని చేస్తే ఎలాంటి ఫలితాలు ఉండవు. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మిత్రులారా గుర్తుంచుకోండి, ఇంట్లో కూడా ఏదైతే పటం పెట్టామో ఆ పటం కంటిన్యూగా నలభై ఒక్క రోజులు అదే ప్లేస్లో ఉండాలి. అక్కడే మాత్రమే, అంటే పువ్వులు పెట్టినా ఏది పెట్టినా శుభ్రం చేసుకొని ఆ పటాన్ని అక్కడే అక్కడే ఉంచాలి, తీయకూడదు. డబ్బులు కూడా కదపకుండా అలాగే పెట్టి ఉంచాలి. ఈరోజు పెట్టాం, తర్వాత రెండోది పెట్టినా అలా కదపకుండానే ఉండాలి. కదిపితే మాత్రం ఎలాంటి ఫలితం ఉండదు. మీరు ఫస్ట్ రోజున వెనక పెట్టారనుకోండి, రెండో రోజున కూడా వెనక పెట్టండి. అలా ఈ ముందు పెడితే ముందైనా వెనకైనా ఏదైనా మొదలు పెట్టారో అలాగే కంటిన్యూ చేయాలి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.